కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుండి రాజకీయపరమైనటువంటి దౌర్జన్యాలు, హింసనే కాదు, కింది స్థాయి నుంచి కూడా ప్రభుత్వ ఉద్యోగస్తుల మీద కూడా తీవ్ర స్థాయిలో వేధింపులు అండ్ ఫీల్డ్ అసిస్టెంట్లు ఇటువంటి వాళ్ళనైతే ఇక కొన్ని బెదిరించి భయపడించి కొన్ని వేల మందిని రాజీనామా చేయించి వీళ్ళ వాళ్ళని పెట్టించుకునేస్తున్నారు. అండ్ అంగన్వాడీలను కూడా మీరు రాజీనామా చేస్తే మాకు వస్తుంది అని చెప్పి వాళ్ళ మీద కూడా వేధింపులు ఒక తీవ్ర స్థాయిలో ఉన్నాయి. ఇక మిగిలిన వాళ్ళనైతే మేము చెప్పినట్లు వినాలి, లేకపోతే గుడ్డలు ఊడదీసిదంతామని చెప్పి రకరకాలుగా ఏ విధంగా బెదిరిస్తున్నారో చూసాం. తాజాగా నిన్న కూడా మాట్లాడుకున్నాం. సత్యసాయి జిల్లాకు సంబంధించి ఒక అంగన్వాడీ ఆత్మహత్య ప్రయత్నం చేసింది, తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించి ఒక అంగన్వాడీ ఆత్మహత్య యత్నం చేసిందని. తాజాగా పత్రికల్లో పెద్ద హెడ్డింగ్ పెట్టి వార్త ఏంటి అంటే, అంగన్వాడీ కార్యకర్తపై టీడీపీ నేత పల్లె అనుచరుల దుశ్చర్య, చీరలాగి సెల్ ఫోన్ లాక్కున్నటువంటి అనుచరులు. దారుణం. ఉమ్మడి అనంతపురం జిల్లా, ప్రస్తుతానికి శ్రీ సత్యసాయి జిల్లా ఓడిచెరువు మండలం నారసింపల్లి తాండాకు చెందిన అంగన్వాడీ కార్యకర్త ఎస్టీ కులానికి చెందిన సుహాసినిపై టీడీపీ నేత మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి అనుచరుడు ఆంజనేయులు బలాత్కారానికి యత్నించాడు అంట. వివరాల్లోకి వెళ్తే సుహాసిని కుమార్తె కదిర్లో చదువుతోంది. ఆదివారం సెలవు కావడంతో ఇంటికి కుమార్తెను తీసుకొస్తుండగా 8 గంటల సమయంలో రాత్రి నాయనకోట తాండాలో కాపుగాసిన పల్లె రఘునాథరెడ్డి అనుచరుడు ఆంజనేయులు ఆమె చీరలాగి బలాత్కారం చేయబోయాడు. ఆమె వద్ద ఉన్న సెల్ ఫోన్ లాక్కున్నారు. అడ్డొచ్చిన ఆమె తల్లిపై దాడి చేసి చేయి విరగ్గొట్టారు. ఇంత చేసింది కారణం ఏమంట, మనం మాట్లాడుకున్నాం కదా నిన్ననే, అక్కడ ఒక అంగన్వాడీ కార్యకర్త ఆత్మహత్య ప్రయత్నం చేసిందని. ఇది కూడా ఆ కారణమే. ఓడిచెరువు మండలం వీరప్పగారిపల్లి అంగన్వాడీ కార్యకర్త పోస్టును తన కుటుంబ సభ్యులకు ఇప్పించుకోవాలని ఆంజనేయులు ప్రయత్నిస్తున్నాడు. ఈ క్రమంలోనే స్థానిక అంగన్వాడీ కార్యకర్త నాగమణిని వేధింపులకు గురి చేశారు. దీంతో ఆమె మనస్తాపానికి గురై ఈ నెల 27న ఆత్మహత్యకు ప్రయత్నించింది. అంగన్వాడీ కేంద్రంలోనే సెల్ఫీ వీడియో తీసి ఆంజనేయులు ఆగడాలను వివరిస్తూ పురుగు మందు దాగి అపస్మారక స్థితిలోకి వెళ్ళింది. పక్క గ్రామమైన నారసింపల్లి తాండాకు చెందిన అంగన్వాడీ కార్యకర్త సుహాసినికి విషయం తెలియడంతో వెంటనే అంగన్వాడీ కేంద్రానికి వెళ్లి తోటి వారితో కలిసి నాగమణిని 108 వాహనంలో కదిరి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఆమె పరిస్థితి ఇంకా విషమంగానే ఉంది. అయితే నాగమణిని రక్షించిందనే కోపంతో సుహాసినిపై పల్లె రఘునాథ్ రెడ్డి అనుచరుడు ఆంజనేయులు దాష్టికానికి ఒడిగట్టాడు.
అంగన్వాడీ కార్యకర్తపై దాడి చేసిన ఆంజనేయులు వాళ్ళ కుటుంబ సభ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ సిఐటి ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట సోమవారం ధర్నా నిర్వహించారు. అన్నీ ఆమె ఏడ్చే ఫోటోలు, ధర్నా చేసేటివన్నీ ఉన్నాయి. ఆ సుహాసిని ఏడుస్తూ ఉండడం, కలెక్టరేట్ దగ్గర వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉండడం, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎంత దారుణం అంటే ఇక్కడ మనం గమనించాల్సిన అంశము, నిన్న ఒక అంగన్వాడీ కార్యకర్త మొన్న ఆత్మహత్య ప్రయత్నం చేసింది అని అంటే, ఆమె చాలా సీరియస్గా ఉంది అని అంటే ఎవరైనా భయపడతారు. అరే ఏంద్రా బాబు ఇది మన మెడకు చుట్టుకుంటుందేమో అని చెప్పి ఎవరైనా ఫీల్ అవుతారు. కానీ రాష్ట్రంలో పోలీసుల మీద ఉన్నటువంటి నమ్మకం చూడండి, మనం అధికార పార్టీ కాబట్టి మన జోలికి ఎవరు వస్తారని చెప్పి అనుకున్నారేమో. ఆత్మహత్య ప్రయత్నం చేసిన ఆమె కదిరి ప్రభుత్వ ఆసుపత్రిలో ప్రాణాలతో కాపాడుతూ ఉన్నా ఆమెను కాపాడిందని చెప్పి ఇంకొక ఆమె చీర లాగి అంత దౌర్జన్యాన్ని కూడగట్టారు అంటే, ఇంత ఒడిగట్టారంటే <clears throat> you just imagine. అంటే పోలీసులు ఏమీ చేయలేరని చెప్పి ధైర్యం, ఏం చేసినా ఏమీ చేయలేరని. ఎంత దుర్మార్గం.